భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్ అధ్యక్షతన పదకొండు సంవత్సరాల మోదీ సేవ, సుపరిపాలన, వికసిత్ భారత్ అమృతకాలం, పేదల సంక్షేమం పేరుతో పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా ఈరోజు రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ ముఖ్య అతిథిగా పత్రికా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధి సంస్కరణల గురించి, తద్వారా దేశ పురోగతి గురించి వివరించారు. తరువాత వృత్తి నిపుణుల సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటుకూరి సూర్యనారాయణరాజు మాట్లాడుతూ రక్షణ రంగాన్ని బలోపేతం చేశారని, ఆపరేషన్ సింధూర్లో మన బలం బహిర్గతమైందని అన్నారు.
సూర్యనారాయణ గారిని, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అశోక్ చక్రవర్తి వరం గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సంబంధించినటువంటి కృష్ణ ఎక్కడమ్మా?
జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారికి జనతా పార్టీ మూల సిద్ధాంతం ఉందో.
భావంతో పార్టీకి పనిచేసి మన భీమవరం వాసి పాకా సత్యనారాయణ గారికి నేను అనుకుంటాను ఉండేవాడిని. ఆంధ్రప్రదేశ్ మీద బీజేపీ వాళ్ళ ఖచ్చితంగా ఆ.
తగిన గిట్టుబాటు ధర ఇంకొక రిప్రజెంటేషన్ మనకి.
జాతీయ భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ యొక్క సూచనతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశానని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం చేపట్టే నాటుకున్నటువంటి పరిస్థితి ఒకసారి అవగాహన చేసుకుంటే ఆ డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాల కాలంలో దాదాపుగా ఒక ఐదు ఆరు పది సంవత్సరాల మినహా మిగిలినటువంటి అన్ని సంవత్సరాల్లోనూ కూడా భారతదేశం అన్ని రంగాల్లోనూ కూడా అదో అధమ స్థానంలో కింద స్థానంలో ఉందనేటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఈ పదకొండు సంవత్సరాల సుదీర్ఘ ఈ ప్రయాణంలో దేశ ఆర్థిక వ్యవస్థే కాదు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనం నాలుగో స్థానానికి ఎగబాకటం, దానికి తోడు సుమారు దిగుమతులను గణనీయంగా తగ్గించుకుని ఎగుమతులను దాదాపుగా ముప్పై రెట్లు థర్టీ టైమ్స్ పెంచేటట్టు ప్రయత్నం చేయడం జరిగింది. భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి ఐరోపా ఖండం నుంచి ఎవరు కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ పెట్టుబడి పెడితే తీవ్రవాదుల మూలంగా వారికి అనేక రకాలైన ఇబ్బందులు ఉంటాయని, దానివల్ల అనేక నష్టాలు ఉంటాయనేటువంటి విషయం మీద వారెవరు కూడా మనకి పెట్టుబడి పెట్టే పరిస్థితి లేదు. ఈనాడు సుమారు ఇరవై ఎనిమిది దేశాలు అంతరిక్ష రంగ ఒప్పందం భారతదేశంతో చేసుకోవడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే అంతరిక్షంలోకి వెళ్ళేటటువంటి నౌకలకి కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు పెట్టుబడి అయితే భారతదేశంలో దానికి సంబంధించిన టెక్నాలజీలు అందులో పదో వంతుతో మనం మన యొక్క యుద్ధ నౌక, మన యొక్క శాటిలైట్ని అంతరిక్షంలో మనం పంపినటువంటి పరిస్థితి మనంతా కూడా చూసాం. ఈరోజు రక్షణ రంగం ఎగుమతులు భారతదేశం ఆధారంగా జరుగుతున్నాయి. మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ దాన్ని ఒకసారి నిశితంగా పరిశీలన చేసినట్టయితే ప్రపంచమే నివ్వెరపోయింది ఆపరేషన్ సింధూర్ని చూసి. సింధూర్ చేసేటటువంటి ఆపరేషన్ని యూరోప్ దేశాలు ముఖ్యంగా గమనించినటువంటి పరిస్థితి ఏంటంటే, శాటిలైట్లో వదిలినటువంటి ఈ యొక్క ఎక్స్ప్లోజివ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టార్గెటెడ్ పాయింట్స్లోకి తీసుకువెళ్ళి వదిలేసి, అంటే జనవాసాల్లో వండుకున్నటువంటి తీవ్రవాదులను గుర్తించడం, గుర్తించినటువంటి తీవ్రవాదాలని అక్కడే వాళ్ళని నేలమట్టం చేయడం, ఇది చాలా అద్భుతమైనటువంటి టెక్నాలజీ. దీనికి రాడార్ బేస్ కూడా కాదు, చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ. ఈనాడు ప్రపంచం యూరోప్ అంతా కూడా దాని గురించి ఆలోచన చేస్తూ ఉంది. ఇక టర్కీ టర్కీ ఒక్క దేశం, ఈ రెండు దేశాలే మనకి వా వారికి మద్దతుగా నిలబడటం జరిగింది. దురదృష్టం టర్కీకి భూకంపం వస్తే మొట్టమొదటి సహాయం అందించింది భారతదేశం. అయినా మత వా ఛాందసవాద ముసుగులో వారు పాకిస్తాన్ సమర్థించడం చాలా శోచనీయం. ఈ అంశాలన్నీ కూడా తెలియజేయడానికి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నం, అందులో భాగంగా ఒక సెషన్ ఇది. రెండో సెషన్ మా కార్యకర్తలకి ఇంకొంచెం గ్రామాల్లో ఈ యొక్క అంశాలన్నీ కూడా తెలియజేయడం కోసం.